హాయ్ ఫ్రెండ్స్, చూడండి సీతారాముల కళ్యాణం ఎంత బాగా జరుగుతుందో.
విశ్వేతాదే ప్రవాస్యాయ జగర్ధమగర్మిత్రసుపతి
హాయ్.
ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయైష నాతిచరితవ్యా. చెప్పండి.
కొంచెం కొంచెం తీసుకోండి అమ్మా. ఓం లక్ష్మీశో భవనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవం శేయయౌ కౌసల్యా నిజగర్భ సంభవృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయ. సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఉత్ఫుల్లామలనీలవారి జలధ జ్యాలం శమోన్నతం కోమలం పార్వత్యా చ మహేశ్వరేణ చరష శ్లాఘీకృతం సర్వదా శాప్తాప్తిర్వర గౌతమస్య వనితా శైలా సుశీలా భవాన్ జాతే శ్రీ రఘునాయకస్య జననౌ దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీ ఇద్దరు ఆడవాళ్ళు ఏమంటారు, వాళ్ళిద్దరికి మధ్యలో పట్టుకోవాలి. తీసుకోండి, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు పట్టుకుంటారు. శ్రీరామపత్ని అమ్మవారికి అయ్యవారికి మధ్యలో పట్టుకోండి. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాం జనకాత్మజా సురగుణం ప్రత్యముఖం రాముఖం దౌర్భ్యామంజలి వంచితైశ్చ విలితామాపూర్య ముక్తాఫలైః నానారత్న విరాజమాన కలశైరానీయతో సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. అట్లా మధ్యలో పట్టుకోవాలి. సావధాన సమూహం మీరు కూడా ఒకళ్ళు లేవండి. సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కళ్యాణం దీపారాధన చేస్తాం. కళ్యాణం గమనీయ కోమలకరేరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం చేతిలోకి తీసుకోండి. కన్యాదాన పురస్సరం తరగనార్విప్రాశిచారుగ్రహం వాక్కోర్కం గణబంధనం దశకులం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. కళ్యాజాలన ప్రసూనాయుతాః స్రష్టాస్య పలకాయ కాంతికలితాయ ఇంద్రనీలాయుతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీభద్రాచల దివ్య భవ్య శివాదిమో దంపతి సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. స్వస్య శాసీత సహస్రాణాం గజగురు దేవత్యానాం పురోహతహుతవః దండదండ నిషాచర వాసవాణి సమీరణ వైశ్రవణ సచదేకరాణాం ఆయుష్మద కమలాసనస్య సకల దురితనివారణ నారాయణస్య శ్రీలక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీమనోవల్లభస్య సర్వశుభఫలప్రదాయకస్య పుష్పదాయకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య తేజస్వనస్థవితుర్నయనానందకరస్య శ్రీరామచంద్రస్య ప్రజ్ఞాగురోః సురగురోః మృకండమునినయన పుండరీక మార్తాండస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య వతిష్ఠస్య దుర్వారవీర్యస్య కృతవీర్య పురధుర్యస్య కార్తవీర్యస్య అంభోనిధికుంభరే విజృంభణస్తంభనస్య కుంభసంభవస్య అపారపారావారస్య శ్రీశైల సునీల సురనివాస కైలాసాదీనాం శైలానాం అమంతమకరంద బిందు సందోహ నిశ్చంద సుందర మందార హరిచందనాది సామాధర్వణ వేదానాం కావ్యనాటకాలంకార పురాణ న్యాయ వైశేషిక వ్యాకరణ భారత ప్రాభాకర తర్కవేద.
శాస్త్రాణాం అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజాది 56 దేశానాం నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశ రామచంద్ర స్వామికి జై బోలో సీతారామచంద్ర స్వామికి జై బోలో సీతారామచంద్ర స్వామికి. మంత్రపుష్పం అయ్యా పుష్పాలు తీసుకోండి. జాతవేదసేంద్రమామచామరాతి యతో నిదాహాతి వేదాః సనఃపరిషదతు దుర్గాన్ విశ్వ రామేణ సంధురదాత్యగ్నిः తామగ్నిమహ్నాం తపదాజ్వలంతీం వైరోచనీం ధర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సతరసే నమః. అగ్నే త్వం నారాయణమయో అస్మాన్ స్వస్తి ఫిరతు దుర్గాన్ విశ్వాం భోక్ష పృథ్వీ బహుళానో హృదయ భవాతో గాయత్రయాయుషయోః విశ్వానినో దుర్గాః జాతవేదస్సంధర్ణనామాదిరజాతిపురుషే అగ్నేయ త్రివల్పురసాగృణానోऽస్మాకం బోధ్యపితాతనూనాం ఋతునాజితగం సహమానముగ్రమంగో భవేమ పరమాత్ సదస్తా. చెప్పండి మాంగళ్య, మా చెప్పండి మాంగళ్య పూజనేన భగవాను సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరుడు ప్రీణాతు పరమేశ్వరార్పణమస్తు తథాస్తు. మాంగళ్యం మగపెళ్లి వారు నల్ల పూసలు అలా వెనకాల వెళ్ళండి, అయ్యవారి చేతికి తగిలించండి. అందరూ కూడా చెప్పండి, మా భక్తులంతా కూడా మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదాం శతం.
మాంగళ్య తంతునానేన లోకరక్షణ
వేసేసేయండి. మూడు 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 వేసేసి అమ్మవారి మెడలో వేసేయాలి. ముందరే కట్టేసేయండి. ఓం మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదాం శతం. మీరు అయ్యవారి చేతికి చూపించి అమ్మవారి శిరస్సున పాదాల దగ్గర వేయాలి. లక్ష్మణుడికి ఆంజనేయ స్వామికి కూడా. ఓం ప్రజాపతి స్త్రయా మేళం వాయించాలి మాకు. ప్రజాపతి స్త్రయా యశః దక్షిణానాం ప్రతిగ్రహే ప్రణయశ్చిత్తమాకరోతి వాచ సత్యమధీమహి పశూనాగో రోగవర్ణస్య స్త్రీ స్త్రియకామయే యథాహమస్యాత్మస్త్రియే సమానో తథా స్త్రీ దుర్గజగ్మస్య ప్రియే ప్రియా బ్రహ్మణస్య ద్రవ్యాణి యజ్ఞస్య వా ప్రియాః తథా వై అగ్నిర్వదతి సత్యమాభరణ యజ్ఞస్య దక్షిణా దక్షిణా ప్రజాపతి స్త్రియాయ పుష్కయోరతథా
సందర్భంగా తీర్థప్రసాదం అందజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కరుణ కటాక్షం పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాము.
భక్తులకు మనవి, స్వామివారికి అమ్మవారికి ఎవరైనా కట్నాలు సమర్పించుకోవాలనుకుంటే స్వామివారి సన్నిధిలో శ్రీరామమూర్తి గారు మరియు ట్రెజరర్ శ్రీను గారు వారు అక్కడ అందరి పేర్లు రాసుకుంటున్నారు. దయచేసి వారితో మీ కట్న కానుకలు మీ పేరు నమోదు చేసుకొని వారికి సహకరించవలసిందిగా మనవి. భక్తులకు మనవి.
చూసారు కదండి, కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మేము భోజనాలు చేసి బయలుదేరుతున్నాము. ఇంకా మా చెల్లి చూడండి మా పాపను పట్టుకొని ఎలా వస్తుందో. ఈ వీడియో కాక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.